Hello hi అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను శ్రీలత. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను మా ఫ్రెండ్తో బ్రాహ్మణపల్లికి వచ్చానమాట. ఇది రాజంపేటకు దగ్గరలో ఉంది. సో ఇక్కడ ఈరోజు ఆ, ఎల్లమ్మ తల్లికి పొంగుబాళ్ళు పెట్టుకుంటున్నారు. సో ఈ వ్లాగ్లో ఆ, ఎల్లమ్మ తల్లికి పొంగుబాళ్ళు ఎట్లా పెట్టుకుంటున్నారు ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started. ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు వచ్చే గురువారం నాడు ఈ పాల పొంగళ్ళు పెట్టుకుంటారంట. సో నేను ఆ రోజు త్రివేణి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సో త్రివేణి ఏమో ఇలా బోనం అది రెడీ చేసుకుంది. ఇక్కడ మేము దీన్ని బోనం అంటామండి, గంప బోనం అంటారు.
నప్పుడు ఇక్కడ సప్పరం కడతారు.
హ్మ్. హ్మ్.
సప్పరం కట్టి ఇక్కడ పెద్ద అఖండ దీపం పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
అఖండ దీపం పెట్టి ఊర్లో అందరూ ప్రతి ఇంటి నుంచి సాటు దియ్యలు గండ దియ్యలు అని తెస్తారు.
హ్మ్.
ఆ సాటు దియ్యలు గండ దియ్యలు ఆరిపోకుండా ఈడ దీపం వెలిగేంత వరకు ఇంట్లో దీపం ఉండాల.
హ్మ్. ఆహా!
ఆ ఆ ఇంట్లో దీపం వెలుగుతూ ఉండాల.
వెలుగుతా ఉండాల. ఓకే. ఆ!
ఏ ఇంట్లో దీపం ఆరిపోతే ఆ ఇంటికి అరిష్టము.
ఓహ్!
ఈడ దీపం ఆరిపోతే ఊరందరికీ అరిష్టం అన్నమాట.
ఇది ఆరిపోకుండా చూసుకోవాలా. ఆ!
ఆ ఈడ దొల్లలో పెడతారు, బండి దొల్లలో దీపం ఆరిపోకుండా సపోర్టు.
ఆ! ఓకే. హ్మ్.
అప్పుడు ప్రతి ఇంటి దగ్గర గండదీలు పెట్టుకొని తీసుకొని వచ్చేటప్పుడు ప్రతి ఇంటి దగ్గర ఒక పోతు నరుకుతారనమాట.
హ్మ్. ఆ! ఆహా!
ప్రతి ఇంటి దగ్గర రక్తం ఏరులై పారుతుంది రోడ్డమ్మిడి.
హ్మ్. హ్మ్.
కాలు పెట్టినామంటే తలకాయలే, అంత బాగుంటాయి అన్నమాట.
ఆ! ఆ!
ఈడ గంగాలమ్మ, ఆడ ఎల్లమ్మ.
ఆ! అది అక్కడ దేవత.
ఆ ఎల్లమ్మ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు జాతర.
ఓకే. ఈమె గంగాళమ్మ?
ఈమె గంగాళమ్మ, ఎల్లమ్మ, ఎల్లమ్మ.
గంగమ్మ. గంగమ్మ, ఆమ ఎల్లమ్మ. ఓకే. ఆహా! సో, అక్కడ పోయి ఇంగ పొంగుబాలు అవి పెట్టుకుంటారా ఇప్పుడు?
ఆ ఇప్పుడు పాల పొంగల్, పాల పొంగల్ అంటారు.
ఆహా! అయితే ఈసారి మూడు సంవత్సరాలు ఈసారి జాతరలు కాదు.
ఆహా, లాస్ట్ ఇయర్ చేసినారు.
లేదు. చేసినారు. ఇంగ next year.
ఆ నెక్స్ట్ ఇయర్ చేస్తారు.
Okay. Okay. ఈ రోజున అమ్మవారు ఊరంతా ఊరేగింపుగా తిరిగి ఈ దేవాలయానికి వస్తుందట. ఊరిలోని ఆడవారంతా ఇక్కడకు చేరుకొని పాల పొంగళ్ళు అక్కడే వండుకొని కొబ్బరికాయలవి కొట్టుకొని అమ్మవారికి చీరలవి సమర్పించుకుంటారట. సాయంత్రం ఐదు గంటలకి ఊళ్ళోని ఆడవాళ్లంతా నెత్తిమీద గంపను పెట్టుకొని గుడికి తీసుకొస్తారు. దీన్నే గంప బోనం అంటారు. సో ఈ బోనాన్ని గంపలో పెట్టుకొని తీసుకొస్తారన్నమాట. సో పాల పొంగలికి కావాల్సిన సామాగ్రినంతా ఈ గంపలో ఉంచుకొని అమ్మవారికి సమర్పించే పూలు, కొబ్బరికాయలు, చీరలు అవన్నీ కూడా ఈ గంపలో ఉంచుకొని నెత్తి మీద పెట్టుకొని ఈ గుడికి చేరుకుంటారు. ఈ గంపలో వండుకోవటానికి కావాల్సిన కట్టెలు కూడా తెచ్చుకుంటారు. ఎవరు ముందు వస్తే వాళ్ళు పొయ్యి మీద పాల పొంగలి వండుకుంటారు.
ఇక్కడ.
ఇక్కడ గంపలను చూడండి, ఎర్రమట్టి సున్నం పట్టిలాగా పెట్టారు. అలాగే పసుపు కుంకుమ బొట్లు పెట్టి తీసుకొచ్చారు. ఇక్కడ ముందుగా వచ్చిన ఆడవాళ్లు పాల పొంగళ్ళు వండుకుంటున్నారు. అలాగే కొంతమంది అమ్మవారికి చీరలు అవి సమర్పించుకుంటున్నారు.
ఇక్కడ ఈ కార్యక్రమం చూస్తుంటే ఆడవాళ్లు మాత్రమే వచ్చి అమ్మవారికి ఇలా పాల పొంగళ్ళు వండి నైవేద్యం సమర్పించుకోవటం చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. అందరి పొంగళ్ళు అయినంత వరకు ఎవరు కూడా కొబ్బరికాయలు కొట్టరు. అలాగే అందరి పొంగళ్ళు వండుకునేంత వరకు మిగతా వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తూ ఉండాల్సిందే. ఇక్కడ వండేటప్పుడు పొగ వస్తున్నా కూడా అందరూ అలానే నైవేద్యం చేస్తున్నారు.
కళ్యాణి అయిపోయిందా మీది పొంగలి? అయిపోవచ్చిందా? ఓకే, ఇంకా అమ్మవారికి పెట్టేదేనా? ఓకే. ఆ, విజయక్క అయిపోయిందా మీది పొంగలి? ఎంతవరకు వచ్చింది? దించేదేనా? మళ్ళీ దించిన తర్వాత అమ్మవారికి పెట్టేసేదేనా? ఓకే. ఎంతసేపు? గంట సేపు పడుతుంది అక్క? ఓకే. బెల్లం అన్నీ వేసేసినారా? ఓకే. పో నువ్వు వెళ్ళు. ఇంకా నీది ఎంతవరకు వచ్చింది పొంగలి? అయిపోయిందా? ఓకే, జాగ్రత్త కాలుతుందేమో. ఇంకా రాలేదు. అవా అవా హాయ్ హాయ్ చెప్పు. అవా హాయ్ హాయ్ చెప్పు. నీ పేరు ఏం పేరు?
ఈశ్వరమ్మ, కొల్లా ఈశ్వరమ్మ.
కొల్లా. ఓ, ఎన్నేళ్ళు నీకు ఇప్పుడు? ఎన్ని సంవత్సరాలు వయసు?
కొల్లా వాళ్ళం కదా.
వయసు కొల్లా వాళ్ళు సరే, ఎన్ని సంవత్సరాలు వా నీకు? ఎన్ని సంవత్సరాలు రజని నువ్వు చెప్పు.
వంద సంవత్సరాలు అవ్వకి.
నీ వయసు అంట
వయసా అరవై డెబ్బై ఏళ్ళ వయసేనా?
డెబ్బై ఏళ్ళు తల్ల, ఇంకా ఎక్కువ.
అవ్వకి వంద సంవత్సరాలు ఉన్నాయి, బీపీ షుగర్ లేదు.
కళ్ళు కనపడతాయా బాగా? చెవు
ఏమ్మా బాగా కొడుకులు కోడళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు
ఆ ఇప్పుడు రాముల వారి గుళ్ళో సేవ చేస్తుంది ఆమె, గుడి అంతా శుభ్రం చేసేది ఆమె.
ఆ కాదు, చెవులు వినపడతాయా బాగా? ఆ ఆ
కాయం పెట్టే కొద్దీ కావబడుకున్నా
వంద సంవత్సరాలు అంటండి ఫ్రెండ్స్ ఈ బామ్మకి. ఆ ఈమెకి ఎంతమంది కొడుకులు? వాళ్ళంతా మనవరాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయిపోయింటాయి అయితే. వంద దాటిందా లేకపోతే ఇంకా లోపలే ఉన్నావా?
మనవాళ్ళకు కూడా, మనవరాళ్ళకు మనవాళ్ళకు కూడా బిడ్డలు.
అయితే సెంచరీ పూర్తి చేసింది అనమాట.
మనవరాళ్ళకు మనవాళ్ళకు
ఓకే ఓకే. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయి రజనీ ఏమన్నా స్పెషాలిటీ?
బీపీ లేదు, షుగర్ లేదు.
ఆమె ఇప్పటికి కూడా
ఇంతవరకు బీపీ లేదు, షుగర్ లేదంట ఈవిడికి.
ఆమె ఇంటి పని అంతా
మనవాళ్ళు మనవరాళ్ళు
ఆమె ఇంటి పని అంతా చేసుకుంటుంది.
ఇంటి పనంతా మొత్తం చూడు, గుడి అంతా రాముల గుడి అంతా క్లీన్ చేస్తుందంట, ఇంటి పని అంతా చేసుకుంటుందంట.
ఆమె ఇంటి పని చేసుకుంటది, మళ్ళీ గుళ్ళో అంతా క్లీన్ చేస్తది.
బీపీ షుగర్ అలాంటివి ఏమీ లేవంట. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. హాయ్ చెప్పండి అందరూ. హాయ్ అవ్వా, హాయ్ చెప్పు. ఓవా అవ్వ వినపడలా. హాయ్. ఓకే, హాయ్ చెప్పవ్వా.
హాయ్ చెప్పండి.
ఇక నైవేద్యాలన్నీ వండటం పూర్తయ్యాయి. ఈ వండిన నైవేద్యాలన్నీ అమ్మవారి ముందట పెట్టారు.
ఇది పుట్ట అంట, పాము పుట్ట. ఇప్పుడు ఉంటుందా లోపల? ఉందా? అదంతా వదిలేశారు ఆడికి కదా. ఓకే, నమస్కారం స్వామి.
అమ్మా చెప్పండమ్మా.
స్వామి, అక్కడేదో అట్లా వదిలేశారు కదా, ఏంటిది అది?
అది పుట్టమ్మా, అది కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే పుట్టమ్మా అది.
ఆ, ఆహా, పుట్టలో పాము ఉందా ఇప్పుడు?
లేదమ్మా ఇప్పుడు పుట్ట లేదు కాబట్టి ముందు పుట్టింది పాము ఉంది.
ఆహా, అప్పుడు ఒకప్పుడు ఉండేదంటనా? ఆహా, కానీ ఇప్పటికే అట్లా వదిలేసి కట్టేశారు.
ఇప్పుడు వదిలేసినారు.
ఆ, మరి ఎత్తుగా ఉన్నిందా ఏదో చెప్పారు.
ఎత్తుగా పుట్టుండింది, ఇప్పుడు బిల్డింగ్ కట్టడానికి తగ్గిపోయింది మళ్ళీ.
ఆ, ఆహా,
కొంతమంది ఇక్కడ అమ్మవారికి చీర, పువ్వులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ సమర్పించుకుంటున్నారు. ఇక్కడ గుడి వెనక భాగంలో ఇలా కరివేపాకు మొక్కలున్నాయి. సో ఇవి వాటంతటికవే మొలిచాయంట. సో అందరూ ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఇక అందరూ వండిన బోనంలో నుంచి కొంత ప్రసాదం తీసి అమ్మవారికి కుంభంలాగా పోస్తారు.
అన్నీ దాంట్లో వేసుకుంటారా గంపలు?
అందరి నైవేద్యాలు తీసి అమ్మవారికి సమర్పించాక అందరూ తీసుకొచ్చిన కొబ్బరికాయలు ఒక్కొక్కటి కొట్టుకుంటూ వచ్చారు. ఇక అందరి కొబ్బరికాయలు కొట్టడం పూర్తయ్యాక చివరిగా అమ్మవారికి హారతినిచ్చారు. ఈ హారతితో ఈ కార్యక్రమం ముగిసింది. అంటే ఎల్లమ్మ తల్లికి పెట్టుకునే పాల పొంగళ్ళ కార్యక్రమం ముగిసింది. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీకందరికీ ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను.
ఇదండి ఇవాల్టి వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.